కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేసి యాక్టివేట్ చేసుకోండి. అదేవిధంగా అందరికంటే ఫస్ట్ టెక్నాలజీకి సంబంధించిన హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గణేష్, మీరు చూస్తున్నారు KGN technical. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మనందరి కోసం ఒక మంచి లేటెస్ట్ న్యూస్ అనేది తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఆ న్యూస్ ఏంటంటే ఇప్పుడు Redmi ఫోన్స్కి పెద్ద షాక్ అని మనం చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఆ షాక్ ఏంటో నేను ముందు ముందు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దానికంటే నా ఇప్పుడు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా నా వీడియోస్ని షేర్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా నా వీడియోస్కి లైక్ చేయకుండా మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్లయితే ఇప్పుడు Redmi ఫోన్స్ మన భారత మొబైల్ మార్కెట్లో ఇది వచ్చేసి చైనా కంపెనీ మొబైల్స్ కదా, ఇవి హవాను మాత్రం ఇప్పుడు చాలా చాలా అంటే చాలా కొనసాగిస్తున్నాయి ఫ్రెండ్స్. ఇప్పటికే ఇప్పుడు ఈ షియోమి నుండి వచ్చిన అన్ని మోడల్స్ తెగ అమ్ముడుపోతున్నాయి ఫ్రెండ్స్. దీంతో సంస్థకు చాలా లాభాలు కూడా చేకూర్చునున్నాయి. అయితే మనం ఇప్పటికీ Redmi, Redmi Note, Redmi Note four, Redmi four వచ్చి వినియోగదారులకు ఇప్పుడు ఆకట్టుకు ఆకట్టుకుంటున్నాయి ఫ్రెండ్స్. అయితే తాజాగా Redmi ఫోర్కు షాక్ ఇవ్వడానికి వచ్చేసింది ఫ్రెండ్స్, అదే turbo five. ఈ టర్బో ఫైవ్లను ఇప్పుడు ఈ కంపెనీ ఏం చేసిందంటే ఫ్రెండ్స్, సామాన్యుడికి అందుబాటులో ఉండే ధరలను తీసుకొచ్చింది ఫ్రెండ్స్. ఈ ఫోన్ ఫోకస్ భారీ బ్యాటరీతో turbo five పేరుతో ఈ స్మార్ట్ ఫోన్ను రెండు వేరియంట్లలో విడుదల చేయనుంది ఫ్రెండ్స్. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే మనం టూ జీబీ త్రీ జీబీ ర్యామ్తో సిక్స్టీన్ జీబీ అంతర్గత మెమరీతో అందుబాటులోకి వచ్చేస్తుంది ఫ్రెండ్స్. అయితే ఈ మొబైల్స్ జూలై నాలుగు నుంచి amezon లో లభించనున్నాయి ఫ్రెండ్స్. కం లభించనున్నాయని ఇప్పుడు మనకు కంపెనీ తరపు నుంచి అయితే ఇన్ఫర్మేషన్ ఉంది. ఇక ధరల విషయానికి వస్తే టూ జీబీ ర్యామ్ వేరియంట్ ధర వచ్చేసి six thousand nine hundred nine ninety nine rupees, అంటే మనం సెవెన్ థౌసండ్ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక త్రీ జీబీ వేరియంట్ ధరను చూసుకున్నట్లయితే seven thousand nine hundred and ninety nine rupees, అంటే ఎయిట్ థౌసండ్ చెప్పుకోవచ్చు. ఇక ఫ్యూచర్ విషయానికి వెళ్తే దీనికి వచ్చేసి ఫైవ్ పాయింట్ టూ అంగుళాల డిస్ప్లే. ఇది Redmi ఫోన్ల ఇప్పుడు త్రీ ఎస్ కావచ్చు, Redmi four కావచ్చు, దాంతో పోల్చుకుంటే ఇది మనకు చాలా బెటర్ అని చెప్పుకోవచ్చు. దీంట్లో చూసుకున్నట్లయితే మనం ఇక్కడ రిజల్యూషన్ ఎంత ఉంటుందంటే దీనికి twelve eighty into seven seven twenty print. అదేవిధంగా ఇక్కడ వచ్చేసి దీని one point two five quad core MediaTek, దీనికి వచ్చేసి M T six seven three seven processor ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ ఇక్కడ మనము ఆండ్రాయిడ్ విషయానికి వస్తే Android Nougat seven point zero operating సిస్టమ్ను కలిగి ఉంది ఫ్రెండ్స్. అదేవిధంగా దీనికి వచ్చేసి కెమెరా విషయానికి వస్తే థర్టీన్ మెగా పిక్సెల్ ఇప్పుడు బ్యాక్ కెమెరా, అదేవిధంగా ఫైవ్ మెగా పిక్సెల్ మనకు ఫ్రంట్ సెల్ఫీ కెమెరాను ఇవ్వనుంది ఫ్రెండ్స్. అయితే దీనికి మెయిన్ చూ మనం చేయాల్సింది ఏంటంటే దీని బ్యాటరీ బ్యాటరీ కెపాసిటీ చూసుకున్నట్లయితే ఫైవ్ థౌజండ్ ఎంఏహెచ్ బ్యాటరీ సామర్థ్యం కలిగిన ఈ ఫోన్ turbo five మనకు తొందరలో మార్కెట్లో రాబోతుంది ఫ్రెండ్స్. ఇంతకుముందు చెప్పాను కదా నేను, జూలై ఫోర్త్ నుంచి ఈ amezon లో లభించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ మీరు కొంచెం వెయిట్ చేసినట్లయితే త్రీ ఫోర్ డేస్ దాని తర్వాత మీరు వచ్చేసి ఈ ఫోన్ని మీరు సింపుల్గా amezon నుంచి కొనుక్కోవచ్చు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ ఖచ్చితంగా చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి ఫ్రెండ్స్. కింద రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thanks for watching.